Welcome to Maths Mummy YouTube channel. So చాలామంది టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నారంటే ఎగ్జామ్స్ టైం దగ్గరకు వచ్చేసిన అసలు ఏం చదవలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఈరోజు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. టెన్త్ క్లాస్ విద్యార్థులు ఖచ్చితంగా నైట్ అయితే టెన్ థర్టీ టు లెవెన్ వరకు అయితే ఖచ్చితంగా చదవాలి. మార్నింగ్ ఖచ్చితంగా మీరు ఫైవ్ కనీసం ఫైవ్ అయినా మీరు లేవాలి. లేకు లేకుంటే మంచి రిజల్ట్ అయితే మనం సంపాదించలేం. సో మంచి మార్క్స్ రావాలంటే ఖచ్చితంగా మీరు కష్టపడాలి. సో ఈరోజు మాటలతో అయితే మార్కులు అయితే మనకు రావు. కాబట్టి మన పని ఖచ్చితంగా మనం ఉండాలి, కృషి అయితే ఖచ్చితంగా ఉండాలి. వీలైతే పరిగెట్టు, లేకపోతే కనీసం నడుస్తూ అన్న వెళ్ళాలి. సో లోకంలో ఉండే సామెత, వీలైతే పరిగెట్టు, లేదంటే కనీసం నడు, లేదంటే అంతకీ కుదరకపోతే పాకురుతూనే ఉండాలి తప్ప అక్కడే మనం ఉండిపోతే సక్సెస్ని అయితే మనం చూడలేం. సో స్టూడెంట్స్ అందరూ కూడా నైట్ లెవెన్ వరకు, మార్నింగ్ ఇలాగే ఫైవ్ ఫైవ్కి కనీసం లేస్తే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను నా సిచ్యువేషన్, నా టెన్త్ టైంలో ఒక సిచ్యువేషన్ మీతో షేర్ చేసుకుంటాను. సో ప్రిఫరెన్స్ ప్రిపరేషన్ హాలిడేస్లో మాకు ఇచ్చినప్పుడు నేనైతే ఎవ్రీడే ఫోర్టీన్ అవర్స్ అయితే చదివాను నేను. Fourteen hours fourteen hours. So Ambedkar గారు ఇన్స్పిరేషన్ అనమాట. ఎయిటీన్ అవర్స్ అయితే చదివేవారట అలా అయినా. సో నేనైతే ఫోర్టీన్ అవర్స్ చదివాను. నా టెన్త్ క్లాస్లో నేను స్కూల్ ఫస్ట్ అయితే వచ్చాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా స్కూల్ ఫస్ట్ రావాలనుకున్నా, మంచిగా మార్క్స్ రావాలనుకున్నా, సో టైం అయితే బుక్స్ తోటి మీరు స్పెండ్ చేయవలసినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి విషయాలు గమనించండి. సో మనకి విషయం ఏంటంటే, స్కూల్ పబ్లిక్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకైతే టూ త్రీ మంత్స్ అయితే టైం అయితే ఉంటుంది. అప్పుడు మీకు నచ్చినట్లు ఫోన్ చూసుకోవచ్చు, రీల్స్ చూసుకోవచ్చు, పడుకోవచ్చు, ఆడుకోవచ్చు, లేకపోతే తిరగచ్చు, ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఉన్న టైము ఎగ్జామ్స్ టైం కాబట్టి జాగ్రత్తగా చదవండి. తర్వాత మీరు పడుకోవడానికి, తిరగడానికి రెండు మూడు నెలలు అయితే ఖచ్చితంగా సమయం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి గమనించి టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు ఎడ్యుకేషన్ మీద లేకపోతే చదువు మీద ప్రతి సబ్జెక్టు కూడా జాగ్రత్తగా చదివి ఎంతో కొంత రోజుకి చదివేటువంటి సమయాన్ని కేటాయించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best friends. Thank you thank you for watching.